సిక్స్ మంత్స్కి ఒకసారి అడుగుతూ ఉంటారు. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. లాంగ్వేజ్ బ్యారియర్కి కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ పోయిందంటే మళ్ళీ ఐదు వేల డాలర్లు కట్టాలి నువ్వు ఇక్కడ. నువ్వు సంపాదించింది మొత్తం సెవెంటీ అవర్స్ చేసింది మొత్తం మళ్ళీ దీంట్లోనే పెట్టుకోవాలి. అరే ఇప్పుడు ఏమన్నా పంపుతున్నావా ఇంటికి లేదా? ఈ పరిగెత్తడం చూసి నిజంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది ఇంటికి. యుద్ధం అని ఎందుకంటున్నా అంటే యుద్ధాలే జరుగుతాయి కాబట్టి. నువ్వు ప్రాక్టికల్గా డ్రైవ్ చేసేంతవరకు నీకేం అర్థం కాదనమాట. నీకు ఫస్ట్ డే అక్కడ చుక్కలంటే చుక్కలు చూపించేస్తారు, నరకమే నీకు. ఆస్ట్రేలియా ఎందుకు వచ్చాను రా బాబు అనిపిస్తుంది. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఒక స్టూడెంట్ ఆస్ట్రేలియాలో ల్యాండ్ అయిన తర్వాత ఈ టూ ఇయర్స్ టైం ఫ్రేమ్ ఏదైతే ఉంటుందో స్టూడెంట్ లాగా, ఆ జర్నీలో ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి ఈ వీడియోస్లో మాట్లాడుకుందాం. Let's start the video. ఆస్ట్రేలియాలో ఒక స్టూడెంట్కి ఫస్ట్ కష్టం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగంగానే అలా బయటికి రాగానే ఫస్ట్ మినిట్లోనే కష్టం స్టార్ట్ అవుతుంది. అనుకుంటూ ఉంటాడు, నన్ను పిక్ చేసుకోవడానికి ఎవరన్నా వస్తే బాగుండు, నేను కాంటాక్ట్ అయిన ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కడో ఒక చోట చూసి అకామిడేషన్ అది ఇది ఎత్తుక్కుంటారు కాబట్టి, సో ఎవరో ఒకళ్ళు వచ్చి పిక్ చేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటి మూమెంట్ ఎవరన్నా వచ్చి పిక్ చేసుకుంటే వాళ్ళని లైఫ్లో మర్చిపోరు. నాకు కూడా అలానే ఒక అతను వచ్చి పిక్ చేసుకున్నారనమాట. ఆయన పేరు రఘు. నేను ఇప్పటికి కూడా ఆయన మర్చిపోలేను. అలా మీ లైఫ్లో ఎవరన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అదే మీరు వాళ్ళకి ఇచ్చే పెద్ద thanks. So వచ్చిన తర్వాత ఎలా అయినా ఒక టూ త్రీ డేస్ టైం అయితే పడుతుంది మీరు సెట్ అయిపోవడానికి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి కానీ, లేదా ఏజ్ ప్రూఫ్ కార్డ్ అప్లై చేయడానికి కానీ, లేదు మీరు కొత్త మొబైల్ నెంబర్ తీసుకోవడానికి కానీ, ట్రాన్స్పోర్టేషన్ కార్డ్ తీసుకోవడానికి కానీ, బస్సులో తిరగడానికి, వీటన్నిటికీ ఒక టూ త్రీ డేస్ టైం అయితే పడుతుంది. సో ఈ ప్రాసెస్లో మీకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు మీకు ఏం తెలియదు, ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి, ఒక బ్యాంక్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, అసలు ఏజ్ ప్రూఫ్ కార్డ్ అంటే ఏంటి, అది ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి. సో వీటన్నిటినీ మీకు చూపించి మీతో ఓపెన్ చేయించే వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. నాకు ఇవన్నీ కూడా ఒకళ్ళే చేయించారు, ఆ సేమ్ ఫస్ట్ రూమ్మేట్సే చేయించారనమాట, అక్షయ్ అన్న అని చెప్పేసి, రఘు అన్న అని చెప్పేసి వీళ్ళందరూ. సో వాళ్ళని లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పుడే అసలైన ఆట మొదలవుతుంది అనమాట. నెక్స్ట్ పెద్ద థింగ్ వచ్చేసి పార్ట్ టైం జాబ్. అసలు ఈ పార్ట్ టైం జాబు ఎక్కడ దొరుకుతాయి, ఏంటి, ఎలా అప్లై చేయాలి, వీటి గురించి మనకి ఏం తెలియదు. ఫస్ట్ టైం ఒక కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తున్నాం, అంటే మన ఇంటి దగ్గర నుంచి బయటకు వస్తున్నాం, వేరే కంట్రీకి వస్తున్నాం, తెలియని కంట్రీకి, తెలియని ప్రపంచంలో కనుక్కోండి. సో నేను వెళ్ళి అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి జాబ్స్కి, ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి. సో మనకు తెలియదు కాబట్టి జాబ్స్కి ఎలా అప్రోచ్ అవ్వాలి ఇక్కడ అని చెప్పేసి ఫస్ట్ టైం మనం ఎవరినన్నా అడిగితే, తెలిసిన వాళ్ళని కానీ లేదా పరిచయమైన వాళ్ళని కానీ ఎవరినన్నా అడిగితే వాళ్ళు ఫస్ట్ ఇచ్చే ఆప్షన్ ఏంటంటే, రెజ్యూమేస్ అన్నీ ప్రింట్ చేసేసి ప్రతి షాప్లో వెళ్ళి తిరిగి ఇవ్వు, ఏదో ఒక షాప్లో నీకు పిక్ అవుతుంది జాబ్ అని చెప్తారు.
సో ఇక్కడ ఇంకో పెద్ద టాస్క్ ఏంటంటే మనము రెజ్యూమేస్ ఎక్కడ తీసుకోవాలో మనకు తెలియదు. ప్రింట్అవుట్ మన ఇండియాలాగా వెళ్ళేసి భయ్యా జిరాక్స్ ఇవ్వమంటే ఇచ్చేవాడు ఎవడు ఉండడు. ఇక్కడ మనంతట మనమే తీసుకోవాలి జిరాక్స్. సో ఆఫీస్ వర్క్స్ లాంటి ఒక ప్లేసెస్ ఉంటాయి అన్నమాట, చాలా ప్లేసెస్ ఉంటాయి. సో వాటిలోకి వెళ్ళి మనం జిరాక్స్ తీసుకోవాలి. ఫైనల్గా నువ్వు ఏదో ఒక తిప్పలు పడి ఆ రెజ్యూమే ప్రింట్స్ అయితే తీసుకుంటావు. తీసుకునేప్పుడు ఒక ఇంత కట్ట తీసుకుంటావు ఒకేసారి. ఇప్పుడు ఇంకో పెద్ద టాస్క్ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అనమాట. నువ్వు రాగానే నీ దగ్గర కారు ఉండదు కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ప్లేస్కి ఒక టెన్ మినిట్స్లో వెళ్ళాలనుకోండి, టెన్ మినిట్స్ జర్నీ చూపిస్తుంది అనుకోండి కార్లో, అదే జర్నీ చేయడానికి నీకు అదే ప్లేస్కి రీచ్ అవ్వడానికి థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది బస్సులో, లేదా thirty minutes to thirty five minutes పడుతుంది. సో అంత టైం వేస్ట్ అనమాట నువ్వు బస్సులో కనుక జర్నీ చేస్తే. ఇప్పుడు మన దగ్గర కారు లేదు కాబట్టి బస్సులో ఏం చేయాలంటే రోజుకు ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని ఆ ఏరియా మొత్తం తిరిగి నీ రెజ్యూమేస్ ఇచ్చుకోవాలి. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేయాలంటే ఇంకో ఏరియా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అటు వెళ్ళి ఆ రెజ్యూమేస్ మొత్తం ప్రింట్అవుట్స్ తీసిన రెజ్యూమేస్ అన్నీ మళ్ళీ ఇచ్చుకోవాలి. సో ఇలా ఇచ్చుకుంటా పోతే ఏదో ఒక షాప్లో ఎక్కడో ఒక చోట నీకు కాల్ రావటం కానీ, లేదా నీకు డైరెక్ట్ జాబ్ ఉందని చెప్పడం కానీ, రేపు వచ్చి కలవమని చెప్పడం కానీ, ఏదో ఒకటి అలా క్లిక్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్నమాట. సో ఇదే పని చేస్తారు అందరూ బేసికల్లీ. లేదంటే ఇది కాకుండా రిఫరెన్సెస్ వర్కౌట్ అవుతాయి. రిఫరెన్సెస్ అంటే అక్కడ వేకెన్సీస్ ఉంటే రిఫరెన్సెస్ వర్కౌట్ అవుతాయి. లేదంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు వెయిట్ చేయాలి, సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి. జాబ్ కోసం మళ్ళీ షాప్స్ వెంబటే తిరిగి నీ రెజ్యూమేస్ నువ్వు పంచుకోవాలన్నమాట అందరికీ. జాబ్ వచ్చేసింది అనుకుందాం, నీకు దొరికిన జాబు ఫస్ట్ జాబ్ కనుక కిచెన్ హ్యాండ్ జాబ్ అయి ఉంటే నీకు ఫస్ట్ డే అక్కడ చుక్కలంటే చుక్కలు చూపించేస్తారు, నరకమే నీకు. ఆస్ట్రేలియా ఎందుకు వచ్చాను రా బాబు అనిపిస్తుంది. వాళ్ళు టెస్ట్ చేస్తారనమాట, వీడు ఈ ప్రెషర్ తట్టుకోగలుగుతాడా తట్టుకోలేడా. ఎందుకంటే క్లీనింగ్ చేయాలి, డిఫరెంట్ మల్టిపుల్ టాస్క్స్ చేయాలన్నమాట. అక్కడ ఫస్ట్ క్లీనింగ్తోనే స్టార్ట్ అవుతుంది ఏ కిచెన్ హ్యాండ్ జాబ్ అయినా కానీ. సో ఒకవేళ నువ్వు అక్కడ ప్రెషర్ తట్టుకోగలిగితే ఫస్ట్ డే చేసేసి మళ్ళీ సెకండ్ డే రాగలిగితే కనుక నీకు జాబ్ గ్యారంటీ. నేనైతే ఫస్ట్ డే చేసిన తర్వాత సెకండ్ డే రావద్దనుకున్నా, కానీ సెకండ్ డే మార్నింగ్ లేచి పొద్దున్నే పరిగెత్తుకుంటూ వచ్చేసాను అనమాట. సో ఆ ఒక్కరోజు అట్లా అనిపిస్తుంది, దాని తర్వాత అలవాటు అయిపోతుంది. ఇలా ఉంటాయి ఈ జాబ్స్. స్టార్టింగ్లో ఇలాంటి జాబ్సే దొరుకుతాయి ఎవరికైనా కానీ. నెక్స్ట్ ఇంకో thing car driving. Car driving కూడా ఇక్కడ ఏంటంటే ఎవడు ఎన్ని చెప్పినా నీకు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి నువ్వు ప్రాక్టికల్గా డ్రైవ్ చేసేంతవరకు నీకేం అర్థం కాదనమాట. నువ్వు ప్రాక్టికల్గా డ్రైవ్ చేయటం స్టార్ట్ చేస్తావు కదా, అప్పుడు ఒక వన్ వీక్ అయితే పడిపోతుంది, అరే ఎవడన్నా వచ్చి ఎక్కడన్నా గుద్దుతాడేమో, ఏమన్నా అవుతుందేమో అని చెప్పి. సో నాకు టూ థింగ్స్లో ఇన్ ఆస్ట్రేలియా వదిలేసి ఇండియా వెళ్ళిపోదాం అనిపించింది. ఒకటి first time part time job చేసినప్పుడు, సెకండ్ థింగ్ వచ్చేసి ఈ car driving, first day car driving చేసినప్పుడు. ఏంద్రా ఈ రూల్స్, ఏంద్రా ఈ పాడేంద్రా, ఏంది ఎప్పుడు ఏం చూడలేదు మనం, ఇండియాలో అయితే ఎటు పడితే అటు వెళ్ళిపోవచ్చు. సో అసలు అలవాట్లేదు కదా ఈ రూల్స్ ఫాలో అవ్వటం, ఇవన్నీ మనకి తెలియదు. చాలా అంటే చాలా భయం వేసింది ఫస్ట్ టైం కార్ డ్రైవ్ చేసినప్పుడు అయితే, వెళ్ళిపోదాం అనిపించింది ఇండియా.
ఏమైతే అది అయింది, వెళ్ళిపోదాం అనిపించింది. దాని తర్వాత ఇంకా అలా అలా మైండ్ని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ సెకండ్ డే చిన్న చిన్నగా ఆ కాలనీస్లో తిప్పుకుంటా, ఆ స్ట్రీట్స్లో తిప్పుకుంటా తిప్పుకుంటా అలా వన్ వీక్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రోడ్స్ మీదకి వచ్చాను అనమాట. చిన్నగా దాని తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్ అయిపోయా. సో ఇవన్నీ ఇనిషియల్ ఫేసెస్లో ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు పెద్ద యుద్ధం గురించి మాట్లాడుకుందాం. యుద్ధం అని ఎందుకంటున్నా అంటే యుద్ధాలే జరుగుతాయి కాబట్టి. ఇంటి పనులు ఎవ్వడికి నచ్చని థింగ్ అనమాట. అప్పటి వరకు ఇట్లా చప్పట్లు కొట్టి గ్లాసుని రమ్మంటే వచ్చేస్తుంది మన ఇంట్లో, ఇండియాలో. ఇక్కడ అట్లా కాదు కదా, నీ పని నువ్వే చేసుకోవాలి. నువ్వు వర్క్కి వెళ్ళేటప్పుడు నువ్వే కుక్ చేసుకోవాలా, దాని గిన్నెలు నువ్వే కడుక్కోవాలా, ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవాలా ఎవ్రీ వీక్కో లేకపోతే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో ఒకసారి, నీ కార్ నువ్వే క్లీన్ చేసుకోవాలా. ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు వచ్చాను రా, ఏం చేస్తున్నాను రా, ఏందిరా ఆడ పార్ట్ టైం జాబ్లో కడగటమే, ఈడ కడగటమే, ఊడవటం, ఇవన్నీ ఏంది నాకేం అర్థం కావట్లా, ఏంది ఇదేంది ఇది నేను ఎప్పుడు చూడలేదు అన్నట్టు ఉంటుంది. సో దాని తర్వాత అలవాటు అయిపోతుంది అనమాట. కొన్ని రోజులకి కంప్లైంట్స్ ఇచ్చుకుంటారు. ఫస్ట్ ఇనిషియల్ డేస్లో అయితే నువ్వు అది చేయలేదు, వీడు అది చేయలేదు, నేను అది చేశాను, నువ్వు అది చేయలేదు అని చెప్పి చిన్న చిన్న వాటికి గొడవలు పడటం. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, మనం కూడా పడతాం. సిల్లీ సిల్లీ థింగ్స్కి పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి. ఒక రెండు మూడు రోజులు మాట్లాడుకోకుండా ఉంటారు. సో ఇలాంటి మీ బ్యాచ్మేట్స్లో ఎక్కడన్నా జరిగితే కనుక కింద కామెంట్ చేయండి. ఇవన్నీ funny things and silly things, కానీ మళ్ళీ తర్వాత కలిసిపోతారు అనుకోండి ఎలా అయినా కానీ. ఇది ఇట్లా పక్కకు పెడితే ఇంకొకటి వస్తుంది, ఏంటి? బిల్స్. బిఐఎల్ఎల్ఎస్ బిల్స్. ఏమేమి బిల్స్ ఉంటాయి జనరల్గా? ఈ అన్నిటికీ అందరికీ కామన్ ఉండే బిల్స్ చెప్తా. First rent, electricity, water, gas, car rego, next వచ్చేసి పెట్రోల్. ఇవన్నీ కామన్ బిల్స్ అనమాట. అండ్ ఫోన్ బిల్ కూడా ఉంటుంది. ఇవన్నీ కామన్ అందరికీ. ఇంకా డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్, ఇంకా అదర్ బిల్స్ కూడా ఉంటాయి. ఈ బిల్స్ అన్నీ కట్టేటప్పుడు అనిపిస్తుంది, అరే బాబు ఇన్ని రోజులు మన అమ్మా నాన్న ఎట్టగట్టారా ఈ బిల్స్, మనం మన అమ్మ నాన్న బిల్స్కి లేవురా డబ్బులు, నీకు ఏడిచ్చానంటే నాకు తెలియదు, నాకు డబ్బులు నాకు కావాల్సిందే అని చెప్పి కూర్చునేవాళ్ళం. ఇప్పుడు బిల్లులు కట్టేటప్పుడు అర్థమవుతుంది, వాసిపోతుంది అనమాట. ఇక్కడ సంపాదించింది మొత్తం ఇట్లా వచ్చిద్ది, నెక్స్ట్ డే ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. సో మనం ఇనిషియల్ ఫేసెస్లో ఏం చేయలేము. అలానే కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటా కొంచెం డెవలప్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అది నార్మల్ అయిపోయిద్ది అందరికీ. వన్ మంత్ టూ మంత్స్ ఉన్న తర్వాత ఈ పరిగెత్తడం చూసి నిజంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది ఇంటికి. చాలా అంటే చాలాసార్లు అనిపిస్తుంది ఇంటికి వెళ్ళిపోదామని. కానీ ఒకే ఒక చిన్న పాయింట్ ఆపేస్తుంది అనమాట, సొసైటీ. మన అమ్మా నాన్న ఏమనుకుంటారని చెప్పేసి కాదు, అరే ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, పరువు పోతుందేమో అది ఇది అని చెప్పేసి అది ఆలోచించి ఉండిపోతారు.
మెజారిటీ ఆఫ్ the time వాళ్ళ కోసం ఉండిపోరనమాట. నేను నా బ్యాచ్లో నేను వచ్చినప్పుడు మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే దాంట్లో ten members to twelve members వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళే. కానీ సిక్స్ మంత్స్ తర్వాత ఇప్పుడు వాళ్ళని వెళ్ళిపోతావా అని అడిగితే అసలు ఇండియానే వెళ్ళను అంటున్నారు. సో అంత చేంజ్ ఓవర్ వస్తుంది అనమాట. కానీ నువ్వు ఈ లైఫ్ స్టైల్కి అలవాటు పడాలి. అలవాటు పడేంతవరకు కొంచెం కష్టంగానే ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే చాలా ఈజీ అయిపోతుంది. అండ్ నువ్వు మళ్ళీ ఇండియన్ లైఫ్ స్టైల్కి మన పాత లైఫ్ స్టైల్కి వెళ్ళాలంటే కష్టంగా అనిపిస్తుంది. నేను రీసెంట్గా ఇండియా వెళ్ళినప్పుడు అక్కడ కార్ డ్రైవ్ చేయాలంటే చాలా అంటే చాలా భయం వేసింది. ఇక్కడ కార్ అలవాటు అయిపోయి ఇక్కడ తోలుతున్నప్పటి నుంచి అక్కడ తోలాలంటే భయం వేసింది నాకు మొన్న వెళ్ళినప్పుడు. సో అలా ఉంటుంది అనమాట. సో ఈ మీన్ టైంలో నువ్వు చాలా నేర్చుకుంటావు, ఇండిపెండెంట్గా బతకడం కానీ, నీ అంతటా నువ్వు ఎర్న్ చేసుకోవడం కానీ, లేదు అండ్ నువ్వు ఎక్స్ప్లోర్ చేయటం కానీ, ఇండివిజువల్గా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలని చెప్పేసి కానీ, రేపు ఒక ఫ్యామిలీ వచ్చినా కానీ ఇంత బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలని చెప్పేసి వీటన్నిటి గురించి నేర్చుకుంటావు అనమాట. అది చాలా బెస్ట్ థింగ్. ఎందుకంటే మన లాస్ట్ జనరేషన్లో అంటే మన అమ్మ నాన్న జనరేషన్లో వాళ్ళు ఇంత త్వరగా నేర్చుకోలేదు ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్కి. అంటే మెజారిటీ ఆఫ్ the people, నేను అందరి గురించి చెప్పట్లేదు. సో మనము అది కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాము, which is the best thing according to me. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో దాని గురించి మాట్లాడుకుందాం. మనీ, డబ్బు. Money money money. I love money, but money doesn't love me. అదే అనిపిస్తుంది మన ఈ ఖర్చులు ఇవన్నీ చూసిన తర్వాత, మన సెమిస్టర్ ఫీజులు కట్టుకున్న తర్వాత మనం ఎంత సంపాదిస్తామో, ఎంత కష్టపడి ఎన్ని hours, forty hours fifty hours work చేసి, అంటే ఎవ్రీడే ఎవ్రీ వీక్ కాదు, but majority of the times ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో అప్పుడు ఫార్టీ ఫిఫ్టీ అవర్స్ అందరు చేస్తారు. ఇన్ని అవర్స్ వర్క్ చేసి మొత్తం కాలేజ్ ఫీజుకే కడతాము. మనం ఎంత ఎర్న్ చేసినా మనం సగం కాలేజ్ ఫీజే కట్టగలుగుతాం, మిగతా సగం మళ్ళీ లోన్ల నుంచే యూజ్ చేస్తాము. ఒక్కోసారి అనిపిస్తుంది, అరే ఈ డబ్బులు ఇంత కష్టపడి మనం కడుతున్నాము, ఏమన్నా వాల్యూ ఉందా అంటే, నా దృష్టిలో అయితే ఈ డబ్బులు మనం పే చేసి ఇంత డబ్బులు పే చేసిన దానికి మనకి అంత వాల్యూ అయితే రాదు. ఓన్లీ ఆ సర్టిఫికేట్ కోసం, ఆ సర్టిఫికేట్ ఉంటే ఒక వీసా ప్లాట్ చేసుకోవచ్చు, ఒక వీసా వేసుకోవచ్చు అనే ఒక ఓన్లీ వన్ రీజన్తో మనం ఒక forty lakhs forty five lakhs ఆ యూనివర్సిటీకి కట్టి వాడు నేర్పించేది ఏముండదు, అంతా మనం సొంతం చేసుకోవటమే. ఆ పీడిఎఫ్లు ఆన్లైన్ లెక్చర్స్ ఇస్తాడు, అవే చూసుకోవాలి, అవే చేసుకోవాలి. మహా అంటే నీకు ఏమైనా డౌట్ ఉంటే అది అడుగుతావు, అది క్లియర్ చేస్తారు. నెక్స్ట్ వాళ్ళకి అంటూ స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు డౌట్ క్లియర్ చేసుకో చేయడానికి ఉండరు, మేబీ మెయిల్లో అవైలబుల్ ఉంటారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా అంటే చాలా బెస్ట్. అంటే నాలెడ్జ్లో నేను అంటుంది, మిగతా ఆస్పెక్ట్స్లో నేను మాట్లాడట్లేదు. నాలెడ్జ్ ఇవ్వటంలో చాలా అంటే చాలా అంటే చాలా గ్రేట్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్. మనం ఈ కష్టాలన్నీ పడి చివరికి ఎంతో కొంత ఒక సగం ఫీజు వరకు క్లియర్ చేస్తూ ఉంటాము. మన బిల్స్, రెంట్లు, అవి అవే ఎక్స్పెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకుంటుంటే మధ్యలో ఎప్పుడైనా మీరు మళ్ళీ మీ రిలేటివ్స్తో మాట్లాడినప్పుడు, మీ మామయ్యతోనో బాబాయ్తోనో లేకపోతే మీ తాతయ్యతోనో అమ్మమ్మతోనో ఎవరో ఒకరితో మాట్లాడినప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి అడుగుతూ ఉంటారు, ఏరా ఇంకెన్నాళ్ళు ఉంది అవ్వలేదా అంటారు. అరే ఆరు నెలలకి అదే అడుగుతారు, సంవత్సరానికి అదే అడుగుతారు, సంవత్సరంన్నరకి అదే అడుగుతారు, రెండు సంవత్సరాలకి కూడా మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతారు. అరే మాస్టర్స్ అనేది రెండు సంవత్సరాలు ఉంటుంది, రెండు సంవత్సరాలకి అయిపోతుంది. లేదు ప్రతి ఆరు నెలలకి ఏరా ఇంకా అయిపోలేదా, ఓకే ఇది ఓకే, ఈ క్వశ్చన్ వరకు తట్టుకోగలుగుతాం. నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు మళ్ళీ, అరే ఇప్పుడు ఏమన్నా పంపుతున్నావా ఇంటికి, లేదా మొత్తం మిగలట్లేదా, ఏం మిగలట్లేదా? ఏంది మిగిలేది అసలు, ఇప్పుడే కదా వచ్చింది, ఆరు నెలలే అయింది కదా, వన్ మంతే వన్ ఇయరే అయింది కదా, లేదా వన్ అండ్ హాఫ్ ఇయరే అయింది కదా, టూ ఇయర్సే అయింది కదా, కట్టుకోవడానికి ఫీజులు కట్టుకోవడానికి సరిపోతుంది అది ఇది అంటే, అయితే ఇంకా పంపట్లేదా, వాళ్ళ అబ్బాయి బాగా పంపుతున్నాడు అంటనే. ఏంది ఇది మాకు, ఏంది ఇదే మన మన సొసైటీలో ఉన్న పెద్ద బ్లండర్ అంటే ఏంటంటే ఇదే. వాళ్ళు పంపుతున్నారు, వీళ్ళు పంపుతున్నారు, వీళ్ళు పంపుతున్నారు, వాళ్ళు పంపుతున్నారు అని చాలా అంటే చాలా ప్రెషర్ పడిపోయింది ఇక్కడ ఉన్న వాళ్ళ మీద. సో అది చాలా రాంగ్గా పోర్ట్రే అవుతుంది అనమాట ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి కానీ. వాళ్ళు కూడా వాళ్ళు నిజంగానే పంపుతున్నారు అనుకుంటారు, వాళ్ళు ఎంత పంపుతున్నారో ఇలా తెలియదు అసలు, ఏదో వీళ్ళు ఏదో చూసినట్టు మాట్లాడుతూ ఉంటారు. సో నేను చెప్పే బెస్ట్ థింగ్ ఏంటంటే నువ్వేం పంపించాల్సిన అవసరం లేదు, నీ ఫీజు నువ్వు సగం కవర్ చేసుకొని నీ ఎక్స్పెన్సెస్ కవర్ చేసుకుంటే చాలా అంటే చాలా అంటే చాలా బెస్ట్గా చేసినట్టు నువ్వు ఆ టూ ఇయర్స్లో. నువ్వు తపన పడిపోయి నువ్వు seventy hours every week work చేసి, నీ కాలేజ్ ఉన్నా కానీ అది ఇది చేసి నువ్వు సెవెంటీ అవర్స్ చేసావనుకో, రేపు ఒక సబ్జెక్ట్ పోయిందంటే మళ్ళీ ఐదు వేల డాలర్లు కట్టాలి నువ్వు. ఇక్కడ నువ్వు సంపాదించింది మొత్తం సెవెంటీ అవర్స్ చేసింది మొత్తం మళ్ళీ దీంట్లోనే పెట్టుకోవాలి నువ్వు ఒకవేళ దీని మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే. సరే నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తానే నువ్వు టాపర్, అసలు నీకు ఎమ్మటనే ఒకసారి చూడంగానే ఎక్కేసిద్ది అనుకున్నాం అనుకో, అయినా కానీ నీ హెల్త్ కూడా చూసుకోవాలి. నువ్వు సెవెంటీ అవర్స్ చేస్తానే చేస్తానే ఉన్నావు అనుకో, రేపు ఏదన్నా అయితే రేపు ఒక ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ మళ్ళీ ఇండియా నుంచి తెప్పించుకోవాలంటే నీ ట్రీట్మెంట్కి ఇక్కడ నీ ఇన్సూరెన్స్లో అన్నీ కవర్ అవ్వవు, చిన్న చిన్నవి వస్తాయి. ఇప్పుడు నెక్ పెయిన్ షోల్డర్ పెయిన్ అవి వస్తాయి. ఇక్కడ ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ, నువ్వు త్రీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది. దానికంటే బెస్ట్ నువ్వు నార్మల్ లిమిటెడ్ అవర్స్ చేసుకొని హాలిడేస్ వచ్చినప్పుడు ఎక్స్ట్రా అవర్స్ చేసుకొని అటు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా, ఇటు సైడ్ నీ జాబ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా. దాని తర్వాత చిన్నగా టూ ఇయర్స్ అవ్వగానే జాబ్ చూసుకుంటావా, బిజినెస్ చూసుకుంటావా, ఏం చూసుకుంటావో చూసుకొని అప్పుడు ఎర్నింగ్స్ స్టార్ట్ అవ్వగానే నువ్వు ఇండియా ఎంతైనా పంపించుకో.
సో ఇది నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ అనమాట ఎవరికైనా కానీ. నేను దీని గురించి మాట్లాడదాం అనుకున్నా, మర్చిపోయాను. ఒకటి వచ్చేసి లాంగ్వేజ్ బ్యారియర్ అను, ఇంకొకటి వచ్చేసి work pressure at work place. నేను first work pressure at work place గురించి మాట్లాడతాను. Work pressure at work place గురించి మాట్లాడితే, మన ఇండియన్స్ ఎక్కడైతే వర్క్ చేస్తారో, ఎక్కువ మంది ఇండియన్స్ ఎక్కడైతే వర్క్ చేస్తారో ఒక ప్లేస్లో, అక్కడ వర్క్ ప్రెషర్ కంటే ఈగో, పాలిటిక్స్ ఇవి ఎక్కువ ఉంటాయి. సో నువ్వు చూస్ చేసుకునే ఓనర్ని కూడా ఒక సిక్స్ మంత్స్ వర్క్ చేసి వన్ ఇయర్ వర్క్ చేసి నీ ఓనర్ మంచోడు కాకపోతే, నీకు టైమ్లీ వేజెస్ ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోతే వేస్ట్, మారిపోండి. ఇప్పుడు నేను వర్క్ చేసే ఓనర్ ఎవరైతే ఉండేవాళ్ళో ఇంతకుముందు, సుమంత్ అన్న అని చెప్పేసి నేను వీడియోలో కూడా చూపించాను అనమాట. టైమ్లీ వేజెస్ ఇస్తారు ఫస్ట్ థింగ్, నీకు కావాల్సింది అదే. ఎందుకంటే నీకు అదర్ కమిట్మెంట్స్ ఉంటాయి, నువ్వు వీక్లీ వేజ్ వస్తుంది అని చెప్పేసి నువ్వు ఆ కమిట్మెంట్స్ పెట్టుకుంటావు అనమాట. సో నీకు వీక్లీ వేజ్ సరిగ్గా రాకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. నాకు తెలిసిన చాలామంది వీక్లీ వేజెస్ సరిగ్గా ఇవ్వరు. సో ఇండియన్ ఓనర్స్తో కానీ ఇండియన్ ప్లేసెస్లో వర్క్ చేసేటప్పుడు కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను పర్సనల్గా చూసా కాబట్టి చెప్తున్నా. అందరూ అలా ఉండరు, ఒక టెన్ పర్సెంట్ ఉంటారు ఇలా, నైంటీ పర్సెంట్ మంచోళ్ళే ఉంటారు. కానీ ఆ టెన్ పర్సెంట్ చేతిలో మీరు పడొద్దని కోరుకోండి అంతే. పడినా కానీ పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. మీకు six months seven months experience వస్తుంది, బయట ఎక్కడైనా కానీ జాబ్స్ దొరుకుతాయి, హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ అయిపోండి. అండ్ ఇంకొకటి వచ్చి ఈ పాలిటిక్స్ ఈగో అంటారా, ఇది ఎక్కడైనా ఉంటుంది, కాకపోతే మనోళ్ళు ఉన్న చోట కొంచెం ఎక్కువ ఉంటుంది. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఒకవేళ అక్కడ మనకి వర్కౌట్ అవ్వట్లేదు, మనకి మరీ ఓవర్ ప్రెషర్ పెట్టేస్తున్నారు, మరీ ఈగో పాలిటిక్స్ వల్ల అంటే మూవ్ ఆన్ అయిపోండి. ఎందుకంటే నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు ఓన్లీ ఇదే చేయగలుగుతావు అని లేదు కదా, నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నువ్వు ప్రో బార్డర్ క్రాస్ చేసి ఒక ఇండియా ఆ కంట్రీ నుంచి ఇక్కడ ఆస్ట్రేలియా వరకు ఒక సెవెన్ టెన్ థౌసండ్ కిలోమీటర్స్ వచ్చినప్పుడు you can do anything. So నేను చెప్పేది ఏంటంటే, నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, లాంగ్వేజ్ బ్యారియర్కి కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు వచ్చిన టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు వీళ్ళు ఏం మాట్లాడతారో అర్థమయ్యేది కాదు సరిగ్గా. వీళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉండిద్దంటే అంత సగం సగం ఉండిద్ది. హలో ఎలా ఉన్నావు అంటానికి హలో మైట్ have ఏమైనా అర్థమైందా? ఇనిషియల్గా ఎవరికన్నా అసలు ఎవరికి అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత చిన్న చిన్నగా మనం కూడా అలానే తయారయ్యాం. మనం కూడా ఇప్పుడు హలో మైట్ have you అంటున్నాం. <laughs> సో ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయితే అదే అలవాటు అయిపోతుంది, దాని గురించి భయపడొద్దు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ టూ ఇయర్స్ మీరు ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తారో ఇది మీ లైఫ్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వడానికి ఇది ఒక మైల్ స్టోన్ అనమాట. ఈ టూ ఇయర్స్ ఏదైతే ఫేస్ ఉంటుందో ఆ ఫేస్ని దాటితే నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. All the best and welcome to Australia.
Please do subscribe, like and share if you like my content. మీకు ఇంకా వేరే వీడియోస్ ఏమన్నా కావాలంటే, ఏదైనా స్పెషల్ కంటెంట్ కావాలంటే కనుక చెప్పండి, దాని మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ లాస్ట్ వీక్, ఆ ముందర వీక్ చాలా బిజీగా ఉన్నాను ఆ వర్క్లో కానీ వీటన్నిటిలో. సో వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. Sorry for the late. Time దొరికినప్పుడల్లా వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మోస్ట్ ప్రాబబ్లీ నేను next week or there after week నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ కామెంట్ చేయండి మీకు ఏమైనా కంటెంట్ కావాలంటే. అంతే ఈ వీడియోకి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye.